పత్రిక సంపాదకులు అనేక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వాళ్ళ యొక్క తండ్రి గారు టీచర్గా ఉన్నారు. నేను రామాపురంలో మా అమ్మమ్మ వాళ్ళు ఇక్కడికి రోజు అక్కడి నుంచి హై స్కూల్కి వచ్చేవాడిని అని చెప్పారు. సో వారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ గారు ఇప్పుడు వీళ్ళకి మీరు ఒక స్ఫూర్తిగా, మీరు ఎంత ఉన్నతంగా ఈ యొక్క ఏబీవీపీ కార్యక్రమాల్లో కానీ, అదేవిధంగా అగ్ని ఒక పత్రికను స్థాపించడము, దాన్ని నడపడము, it's a great achievement. So మీ యొక్క అనుభవాల్ని, మీరు ఈ పాఠశాలలో స్కూల్ పీపుల్ లీడర్గా ఉన్నప్పుడు అనుభవాల్ని మా విద్యార్థిని విద్యార్థులతో, మా గ్రామస్తులతో షేర్ చేసుకొని, ఈ బడి మీకు ఎన్నో ఇచ్చింది, మీ భవిష్యత్ ఈ బడి, ఆ రోజు మీ జ్ఞాపకాలు, ఈ రోజు మీరు ఉన్నతంగా ఉన్నారు అంటే ఈ పాఠశాల, ఈ నేల, ఇదంతా మీకు ఎంతో ఇచ్చింది. మరి what is how to give back to the school? ఈ స్కూల్కు మళ్ళీ మనం ఏ విధంగా స్ఫూర్తివంతంగా అప్పుడప్పుడు వచ్చి కార్యక్రమాల్లో పాల్గొంటారని ఆశిస్తూ శ్రీ కె రామకృష్ణ గారు అగ్నిపత్రిక సంపాదకుల్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Thank you.
All of you, good morning. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మా గురుతుల్యులు శ్రీ ఆనంద్ గారికి, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, ఎందుకంటే ఈ స్కూల్లో నేను చదివా కాబట్టి తర్వాత వచ్చే తరాలు మొత్తం కూడా మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీ అందరికి కూడా శుభాశీస్సులు, శుభాకాంక్షలు. మీ అందరూ కూడా మంచి టీచర్స్ సంబంధించిన ఒక టీం దగ్గర చదువుతున్నారు, దానికి మీ అందరూ కూడా గర్వపడాలా, సంతోషంగా ఉండాలి. ఆనంద్ సారు మేము ఇక్కడ 10th class అయిపోయి 90 మార్చి 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ మార్కాపురంలో ఎస్వికేపీ కాలేజ్ చేరినప్పుడు ఇక్కడ చదివిన చదువులకు అక్కడ చదివిన చదువులకు ఏమి సంబంధం ఉండేది కాదు. ఇక్కడ అంతా పల్లెటూరు వాతావరణంలో చదువుకొని గజ్జలకొండలో ఎగ్జామ్స్ రాసి ఏదో పాస్ అయిపోతే, అక్కడికి పోతే ఎంపీసీ గ్రూప్స్ తీసుకుంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కాలేజీలో అర్థం కాక ఆనంద్ సార్ ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. చాలా నీట్గా అణువు అంటే ఏంటి, పరమాణు అంటే ఏంటి ఆనంద్ సార్ చెబుతుంటే ఇని నేర్చుకొని చచ్చి బతికి ఇంటర్మీడియట్ పాస్ ఆ తర్వాత చదువులకు వెళ్ళాము. బహుశా అప్పట్లో కూడా మన హెడ్ మాస్టర్ గారు ఈ ఊర్లోనే ఉండేవారు అంతకుముందు, ఈ మధ్యనే కాలం చేశారు, గుంపల్లి కృష్ణమూర్తి గారు. ఈ పాఠశాలకు ఆయన సంబంధం చాలా గొప్పది. మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు ఏది వీలుంటే అది, ఏ సార్ లేకపోతే ఆ సబ్జెక్ట్ చెప్పి పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేసేవారు, బాగా చదవమని చెప్పేవారు. అప్పట్లో ఈ బిల్డింగ్స్ లేవు. ఆ ఎల్లాకారంలో ఆ బిల్డింగ్ ఉండేది, మిగతాన్ని గుడిసెలు ఉండేవి. రామాపురం నుంచి 3 కిలోమీటర్లు ఉదయం పూట నడిచి వచ్చి మళ్ళీ సాయంత్రం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇలా అనేక చుట్టుపక్కల రుద్రసముద్రము, కొచ్చెర్లకోట, ఇట్లా అనేక ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకునేవారు. చాలామంది చాలా ప్రాంతాల్లో సెటిల్ అయిపోయారు. నా సూపర్ సీనియర్ కోటెడ్ బెహ్రైన్లో పవర్ ప్రాజెక్టులో పెద్ద ఇంజనీరు. చాలామంది హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నతమైన స్థితిలో వెళ్ళారు, ఉత్తమమైన స్థితిలో కూడా ఉన్నారు. అలా మార్కాపురంలో కూడా కొంతమంది వ్యాపార రంగంలో, వాణిజ్య రంగంలో, ఉద్యోగాల్లో స్థిరపడిపోయారు. ఇక్కడ ఆ రోజుల్లో ఈ మండలంలో 2-3 పాఠశాలలే ఉండేవి. ఒకటి దొనకొండ, 2 మంది, మూడో అటు పక్క చందవరం దగ్గర ఎక్కడ ఉండేది. ఈ ప్రాంతానికి ఈ పాఠశాల చాలా గొప్ప ఫలితాలు ఇచ్చింది. అనేక ప్రాంతాల్లో చదువులు ఆగకుండా ఉన్నత చదువులకు వెళ్ళేందుకు ఇది దోహదపడింది. అప్పట్లో ఈ గ్రౌండ్లో ఆటలాడేవాళ్ళం. పీటీ మాస్టర్ సరిగా లేకపోయినా క్రాఫ్ట్ మాస్టరు ఆయన ఆటలాడించేవారు. కబడ్డీ, ఖోఖో, బాల్ బ్యాడ్మింటన్, అంతర్మండలాలకు సంబంధించిన పోటీలు, డివిజన్ పోటీలు దొనకొండ, మార్కాపురం జరిగితే ఇక్కడి నుంచి పోటీలకు వెళ్ళి విన్నరు, రన్నర్ కూడా గెలిచి చిన్న చిన్న ప్రైజులు తీసుకొచ్చి ఆనందపడేవాళ్ళం, మనకు కూడా ప్రైజ్ వచ్చిందని. అలాంటి పాఠశాల క్రమం తప్పకుండా ఎక్కడ ల్యాక్ ఆఫ్ అడ్మిషన్స్ లేకుండా అడ్మిషన్స్ కొనసాగుతూ ప్రతి సంవత్సరం కూడా ఏదో రకంగా మంచి ఫలితాలు సాధిస్తూ మెట్లు ఎక్కుతూ ఈ స్థితికి వచ్చింది. ఈరోజు ఆనంద్ వంటి మల్టీ టాలెంటెడ్ మాస్టర్ చేతిలోకి వచ్చింది. అది మరింత అభివృద్ధి చెందుతుందని నేను మనసా వాచ కర్మణ నమ్ముతున్నా. అయితే టీచరు మనల్ని గైడ్ చేస్తారు, టీచరు మనల్ని ఎడ్యుకేట్ చేస్తారు, టీచరు మనకి ఆసరాగా ఉంటారు తప్పించి మనం మాత్రం మన పని చేయాలి. మనమేం చేయకుండా నేను ఇలా ఉంటాను, మీరే నన్ను చదివించండి, పాస్ చేయమంటే జరగదు. మన సామెత ఉండేది, గుర్రాన్ని నీటి తొట్టి దాకా తీసుకెళ్తాం కానీ నీళ్లు తాపలేము. తాపమా? దానికి దప్పికైతే అది దాగుద్ది. మనం ఎంత చేయగలము? తొట్టి దాకా తీసుకెళ్తాం. కాబట్టి మిమ్మల్ని కూడా మీ మాస్టర్లు చదవడం కోసం అన్ని రకాలైన గ్రౌండ్స్ క్రియేట్ చేసి ఇస్తారు తప్ప చదవాల్సిన బాధ్యత మందే.
ఉద్యోగం కోసం, గవర్నమెంట్ ఉద్యోగం కోసమే చదవాల్సిన పని లేదు. సమాజంలో మనకంటూ ఒక గౌరవము, మనకంటూ ఒక ప్రత్యేక స్థానం కావాలి అంటే చదువు తప్పనిసరి. కాబట్టి మనందరం కూడా ఈ పాఠశాల మనకు చాలా గొప్ప అవకాశం ఇస్తుంది. ఈ పాఠశాలలో మనం బాగా చదివి మంచి పేరు తెద్దాం. మన చుట్టుపక్కల గ్రామాలకి, మన ఊరికి, మన ఇంటికి, మన సమాజానికి కూడా మంచి వన్నె తెద్దాం. ఆ విధంగా మీరు చదువు కొనసాగించాలని, దానికి తల్లిదండ్రుల సహకారం చాలా అవసరం. ఎందుకంటే నాకు గుర్తు, ఇక్కడ ఒక గుడిసె ఉండేది, 6వ తరగతి ఆ క్లాసులో ఉండేది. పిచ్చయ్య సార్ అని ఉండేవారు సోషల్ మాస్టరు. ఎట్లా కొడతారంటే ఆయన బాగా లావుగా ఉండేవారు, భుజంతో కొడితే మేము పోయి ఆ గోడ కొట్టుకునేవాళ్ళం. ఎప్పుడు ఏ రోజు మా పేరెంట్స్ వచ్చి సార్ని అడగలే ఎందుకు కొట్టావు నువ్వు అని. చేతులు ఇరిగాయి, కాళ్ళు ఇరిగాయి, తల పగిలింది, అయినా సరే ఎవరు అడగలే. ఇప్పుడు చిన్న గీత పడితే మనం కర్రలు తీసుకుని వస్తున్నాం అమ్మా నాన్న సారోళ్ళ మీదకి. ఎప్పుడైతే మనం బాగా తన్నించుకొని చదువుకుంటామో మనం ప్రయోజకులం అవుతాం. ఎప్పుడైతే మనం తన్నించుకోవడానికి సిద్ధంగా లేమో మనం ప్రయోజకులం కాము. చాలామంది మనకి ప్రేరణ కోసం కథ చెప్తుంటారు. నేను కూడా చిన్న కథ చెప్పించి ఈ అవకాశాన్ని ముగించుకుంటాను. ఏం చేస్తాడు ఆయన? రాతి మీద బొమ్మలు చెక్కుతాడు కదా. మంచి రెండు రాళ్ళను గమనించాడు నది ఒడ్డున. అరే రాళ్ళు చాలా నాణ్యమైన రాళ్ళు, వీటి నుంచి నేను మంచి దేవతామూర్తిని, విగ్రహాన్ని తయారు చేస్తాను, చాలా అద్భుతంగా ఉన్నాయి రాళ్ళు అని చెప్పేసి ఉలి శుద్ధి తీసుకొని ఆ రాళ్ళ దగ్గరికి పోతే ఒక రాయి చెప్తుంది, వింటున్నారా లేదా? మళ్ళీ ప్రశ్న అడుగుతా. ఆ రాయి ఏమంటుందంటే, నన్ను నువ్వు ఉలితో కొడితే దెబ్బ తగులుతుంది నాకు, నన్ను కొడితే ఒప్పుకోండి అని చెప్పేసి అది ఒప్పుకోదు ఆ రాయి. రెండో రాయి ఏం చేస్తుంది, పర్లా నేను భరిస్తాను కొట్టుకో అని చెప్తుంది. ఈ శిల్పి చాలా ఏకాగ్రతగా భక్తిగా ఆ రాయిని చెక్కి ఒక మంచి దేవతామూర్తిని తయారు చేస్తాడు. ఊర్లో వాళ్ళ ఆ రాయి యొక్క ఆకారాన్ని చూసి చాలా బాగున్నాడు దేవుడు, మా గుళ్ళో ప్రతిష్ఠించుకుంటామని చెప్పేసి గుళ్ళో ప్రతిష్ఠ చేస్తారు దేవుడిగా. ఆ ప్రతిష్ఠ అయిపోయినాక గుడి మెట్లు ఎక్కాలంటే రాయి కావాలి కాబట్టి ఆ రెండో రాయి తీసుకొచ్చి మెట్టు లాగేస్తారు. చాలామంది మీలాంటి వాళ్ళందరూ చేస్తున్నారు, ఈ రాయి ఎక్కి ఆ రాయికి దండం పెడుతున్నారు. ఇద్దరు రాళ్ళు ఫ్రెండ్సే, ఒకరితో దండం పెడుతున్నారు, ఒకళ్ళ మీద కాళ్ళు పెడుతున్నారు. కాబట్టి మీరు మంచి రాయి కావాలంటే దెబ్బలు తినాలా, కాళ్ళ కింద ఉండే రాయి కావాలంటే దెబ్బలు తినాల్సిన పనిలే. సార్ మిమ్మల్ని కొట్టకపోతే తిట్టకపోతే నేను తప్పు చేసి ఎందుకు కొట్టడం లేదు సార్, ఎందుకు తిట్టడం లేదు సార్ అని అడిగి మరీ దండింపజేసుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. రెండోది, నా చదువు ఎంఏ ఎంఈడి ఇట్లా అయిపోయిన తర్వాత మార్కాపురంలో జూనియర్ కాలేజీ పెట్టాము. అది కూడా ఆనంద్ సారే మాకు ఇచ్చిపోయాడు చేతికి. 15 సంవత్సరాలు నడిపాం గౌతమ్ జూనియర్ కాలేజీ. ఇప్పుడు కూడా ఉంది, ఏరే వాళ్ళ చేతుల్లో ఉంది. 2000 దగ్గర నుంచి 2001 ఆ ప్రాంతం నుండి 2017 వరకు నడిపాము.
నేను యాజ్ ఇంగ్లీష్ లెక్చరర్ లేదా సివిక్స్ లెక్చరర్గా క్లాస్కి వెళ్తే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాడైనా సరే తప్పు చేస్తే పడేసి పడేసి కొట్టేవాడిని. ఒక 10 సంవత్సరాల కెరీర్లో కనీసం ఒక 1000 నుంచి 2000 మంది స్టూడెంట్స్ బయటికి వెళ్తే ఒక 100 మందిని బాగా కొట్టుంటా. ఒక్కళ్ళు కూడా ఏ రోజు వాళ్ళ నాన్నని కానీ అమ్మని తీసుకొచ్చి ఈ సార్ నన్ను కొట్టాడు అని చెప్పలే. ఎప్పుడైనా ఒక అమ్మాయిని కొడితే ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళ అమ్మ ఏం చెప్పిందంటే, నువ్వేదో చేసి ఉండకపోతే సార్ కొట్టడు, కాబట్టి సార్కు ఇంకా మేము చెప్తాం, మళ్ళా కొట్టమని చెప్తాం తప్ప ఎందుకు కొట్టామని అడగం. అంత తల్లిదండ్రులు సపోర్ట్ ఇచ్చేవారు టీచర్స్. అందుకని బాగా విద్యార్థులకు అబ్బింది. ఈరోజు తల్లిదండ్రులు మేము మా పిల్లల్ని కొట్టడం లేదు, నువ్వు ఎందుకు కొడతావు అంటున్నారు. పిల్లలు తల్లులను తండ్రులను కూడా బ్లాక్మెయిల్ చేస్తూ ఈరోజు దేనికి పనికి రాకుండా పోతున్నారు. కాబట్టి దండన అనేది చాలా అవసరం. దండన అంటే ఏమి? మనల్ని కొట్టడం లేదా మందలించడం. మీ అందరూ కూడా మీ మాస్టర్లు ఏదైనా సమయంలో మందలించాల్సి వస్తే దాన్ని సకారాత్మకంగా మంచిగా రిసీవ్ చేసుకొని మీలో మార్పుకు కారణం కానీ తప్ప మీ తల్లిదండ్రులు చెప్పి ఏడ్చి చచ్చిపోతాను బెదిరించి స్కూల్ మాస్టర్ మీద గొడవలు చేయడం మన సంస్కృతి కాదు, సాంప్రదాయం కాదు. గతంలో గురుకులాలు ఉండేవి. గురువు ఇంటి దగ్గరికి వెళ్ళి చదువుకునే వాళ్ళం. గురువు అక్కడ అన్ని పనులు చేపించేవాడు, ఊడిపించేవాడు, కల్లాపల్లి ఇచ్చేవాడు, బట్టలు ఉతికిచ్చేవాడు, అలా అన్ని చేయించి ఆ తర్వాత చదువు చెప్పేవాడు. ఈరోజు అలాంటి స్థితి లేదు. కానీ మనం ఇంకా సుఖమెరిగాం, అందుకే ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఆలోచించే ఈరోజు విద్యార్థులకు పేరెంట్స్కు సంబంధించిన మీటింగ్ ఏర్పాటు చేసి టీచర్స్ తోటి సమన్వయం కోసం ప్రయత్నం చేస్తుంది. దీన్ని మనం ఒకరు చెప్పకుండా మనమే దాన్ని కొనసాగించేలా మీరందరూ కూడా కృషి చేస్తారని, సహకరిస్తారని మిక్కిలి ఆశిస్తూ మీ అందరికీ కూడా మరోసారి శుభాశీస్సులు. మీ అన్నయ్య Agni Ramakrishna. Thank you.
So thank you very much. మీతోటి చాలా విషయాలు షేర్ చేసుకున్నాడు. తను ఎంత ఉన్నతంగా ఎదిగింది అవన్నీ కూడా ఈ పాఠశాలలో ఉన్నటువంటి ఆ చిరు జ్ఞాపకాలు.